ఎండాకాలంలో బుట్టలు అయితే నింపుకున్నాం కదా, అందుకే మొక్కలకైతే ఎండ తగలకుండా పైన అయితే ఈ విధంగా వేసుకుని ఉండాను. నేనైతే కొద్దిగా ఈ కలుపులను అయితే ఇదిగో వచ్చి ఉన్నాయి కదా, వీటిని అయితే కొద్దిగా పెరికేసి జల్లేద్దామన్నమాట. చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది కదా. ఏ విధంగా గలీజ్గా ఉందో చూడండి. నేనైతే ఎండాకాలంలో వేసుకున్నాను కాబట్టి వాటర్ పోయడానికి అనేసి ఇది డొక్కునైతే తెచ్చాను. అవి అయితే ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది అనమాట. చాలా రోజుల నుంచి రాలేదు కదా, అందుకు తీసుకెళ్ళలేదు.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడాను బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మేమైతే సిల్వర్ మొక్కలు అలాగే కాఫీ మొక్కలు వచ్చేసి 200 మొక్కలు ఇలాగ ఉంటాయన్నమాట. సో వాటిని అయితే మేమైతే బుట్టల్లో వేసేసి నర్సరీ అయితే పోసుకున్నాము. సో నేనైతే చాలా రోజుల నుంచి అయితే మొక్కల్ని చూడడానికి వెళ్ళలేదన్నమాట. సో మొక్కలు అయితే ఏ విధంగా ఉందో నాకైతే తెలియదు, చూడాలి ఇప్పుడు ఏ విధంగా ఉందో. అలాగే వెళ్ళే దారిలో అయితే మా పొలాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా ఈ వీడియోలో అయితే మీకైతే చూపిస్తాను. అలాగే మొక్కలు ఏ విధంగా ఉందో కూడా మీకైతే చూపిస్తాను. ఈ వీడియో వచ్చేసి మీకైతే నచ్చుతుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి.
చూడండి, అవి వచ్చేసి అయితే మా అన్నయ్య వచ్చేసి అయితే కొత్తగా పొలం అయితే తయారు చేస్తున్నాడు. కొద్దిగా అయితే మట్టి వచ్చేసి కొద్దిగా తవ్వేసి అయితే లాగేసుకుని ఉన్నాడు. చూడండి పొలం అయితే ఏ విధంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఈ గొట్టం వచ్చేసి అయితే ఈ కింద పొలాలకు ఉన్నాయి కదా, కింద పొలాలకి అయితే వాటర్ అయితే అందదనమాట. కొద్దిగా పైన అయితే వేసుకున్నారు. అందుకే ఈ గొట్టం ద్వారా అయితే వాటర్ని అయితే కింద పొలాలకి అయితే తీసుకెళ్ళడానికి అయితే గొట్టం అయితే వేసుకుని ఉన్నారు. ఈ పొలాలు వచ్చేసేమో ఇక్కడ నుంచి పైన మొత్తం మావే అనమాట. అల్లక్కడి దాకా కనిపిస్తుంది కదా, అక్కడ దాకా వచ్చేసి ఈ పొలం మొత్తం మాదే అనమాట. కొత్తగా బాగా చేస్తున్నారు కదా, అక్కడ నుంచి వచ్చేసి కింద 4 పొలాలు ఇలాగ ఉంటాయి. అది వచ్చేసి అన్నయ్య వాళ్ళది, మిగతాది కిందది వచ్చేసి మాదే అనమాట. మీకైతే అది కిందది కూడా చూపిస్తాను. ఆ తోట అయితే కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, సిల్వర్ తోట, అవి వచ్చేసి మాదే. అలాగా పైన అయితే సెల్ఫ్గా ఉన్నారు చూడండి సేని. అవి వచ్చేసి మా పక్క ఊరు అయితే కందులు విత్తడానికి అయితే చేనిని అయితే సెల్ఫ్ వేసుకున్నారు. నేనైతే ఇప్పుడు మొక్కల దగ్గరికి వచ్చేసాను అనుకుంటా. ఇదిగో చూడండి ఏ విధంగా నేనైతే ఇదిగో నర్సరీ పోసుకున్న పైన అయితే వేసి ఉండండి కదా, ఏ విధంగా ఉందో చూడండి. పసుపు మొక్క ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే పశువులు ఇవి అవి తినకుండా అయితే నేనైతే ఇదిగో చుట్టూనైతే ఈ విధంగా చీరనైతే కట్టేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మొక్కలు అయితే ఏ విధంగా ఉందో. అవి వచ్చేసి ఎండాకాలంలో వచ్చేసి వాటర్ అయితే పోసుకోవడానికి తెచ్చుకుని ఉండాను, అలాగే ఇక్కడ పెట్టేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మొక్కలు అయితే ఏ విధంగా ఉందో. పశువులు తినేసాయి అనుకున్నా కానీ లేదు, పర్లేదు బాగానే ఉంది. అవి వచ్చేసి కాఫీ మొక్కలు, ఇవి వచ్చేసి సిల్వర్ మొక్కలు. నేను వచ్చేసి ఇవి ఉన్నాయి కదా, ఇవి వచ్చేసి అయితే ఎండాకాలంలో బుట్టలు అయితే నింపుకున్నాం కదా, అందుకే మొక్కలకైతే ఎండ తగలకుండా పైన అయితే ఈ విధంగా వేసుకుని ఉండాను. సో ఇవి వచ్చేసి ఇప్పుడైతే మొత్తం అయితే ఇదిగో ఆకులు అయితే రాలిపోయి మొత్తం ఎండిపోయింది కదా, అందుకే ఈ విధంగా తయారైంది. చూడండి ఫ్రెండ్స్, ఈ మొక్కలు వచ్చేసేమో పైన కనిపిస్తుంది కదా, ఈ సెలుపుకున్నది కాకుండా పైన అయితే అదిగో అక్కడైతే నాటుకుందాం అనేసి వేసుకొని ఉండాను ఈ మొక్కలు. చూడండి ఫ్రెండ్స్, కాఫీ మొక్కలు ఏ విధంగా ఉందో. ఇదిగో నేనైతే కొద్దిగా ఈ కలుపును అయితే ఇదిగో వచ్చి ఉన్నాయి కదా, వీటిని అయితే కొద్దిగా పెరికేసి జల్లేద్దామన్నమాట. చాలా గట్టిగా ఉంది ఫ్రెండ్స్, చాలా రోజులు అయింది కదా. ఇవి వచ్చేసి ఎక్కువ ఎదిగితే మొక్కలు కూడా, ఈ మొక్క వచ్చేసి చనిపోయింది ఫ్రెండ్స్. ఇదిగో ఇక్కడిది కనిపిస్తుంది కదా, ఇది ఒకటి వచ్చేసి చనిపోయింది. ఇదిగో పిచ్చి మొక్కలు ఎక్కువ పెరగలేదు, ఎక్కువ పెరుగుంటే ఈ సిల్వర్ మొక్కల్ని కూడా కొద్దిగా ఇది చేసేది. నేనైతే వీటిని అయితే శుభ్రం చేసుకోవాలి మొత్తము. చూడండి ఫ్రెండ్స్, ఇది కర్రలు ఉన్నాయి కదా, ఈ విధంగా చుట్టూనైతే నేనైతే కట్టేసుకున్నాను అనమాట. ఇటు అటు ఈ బుట్టలు ఉన్నాయి కదా, బుట్టలు వచ్చేసి ఇటు అటు జరగకుండా ఇలా కర్రనైతే ఇదిగో ఈ విధంగా చుట్టూనైతే కట్టేసుకున్నాను. అందుకైతే ఈ బుట్టలను అయితే జారిపోకుండా ఉన్నాయన్నమాట. సైడ్ని కూడా సైడ్న ఉన్నాయి కదా, వీటిని మనమైతే తీసేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ బకెట్లో చూడండి, ఇదిగో వాటర్ అయితే ఏ విధంగా నిండి ఉందో. ఇవి వచ్చేసి అయితే వర్షం పడడం వల్ల వాటర్ అయితే ఈ డొక్కులు అయితే నిండేసి చూడండి నాజు నాజుగా చాలా రోజులు అయింది కదా. ఇదిగో వాటర్ అయితే ఏ విధంగా గలీజ్గా ఉందో చూడండి. నేనైతే ఎండాకాలంలో వేసుకున్నాను కాబట్టి వాటర్ పోయడానికి అనేసి ఇది డొక్కునైతే తెచ్చాను. అవి అయితే ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోయింది అనమాట. చాలా రోజుల నుంచి రాలేదు కదా, అందుకు తీసుకెళ్ళలేదు.
ఫ్రెండ్స్, నేనైతే ఇదిగో కలుపునైతే మొత్తం అయితే తీసేసుకున్నాను. కాఫీ మొక్కల దగ్గర అయితే కలుపు అయితే ఎక్కువ పెరగలేదు, అందుకు తీసుకోలేదు అనమాట. సిల్వర్ మొక్కల దగ్గర అక్కడక్కడ లైట్ లైట్గా ఉండింది. నేనైతే మొత్తం అయితే తీసేసుకున్నాను చూడండి. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉందో. కొన్ని ఉన్నాయి ఇదిగో చిన్న చిన్నవి, అది అయితే తీసుకోలేదు. ఎందుకైతే ఇదైతే మొక్కలు అయితే ఉంచేస్తాం కదా, అందుకనేసి అయితే చిన్న చిన్నది అయితే తీసుకోలేదు. పెద్ద పెద్దది ఉంటాయి కదా ఫ్రెండ్స్ కలుపు మొక్క, అలాంటిది అయితే తీసుకున్నాను.
ఫ్రెండ్స్, వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ వేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన Paderu Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే అంతే. రాబోయే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సరే, బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.